నిన్ను నమ్మి ఎవ్వరూ ఎదురు చూడరు. నువ్వు లేచినప్పుడే నీ జీవితం మొదలవుతుంది. ఆలస్యం విశ్రాంతి కాదు, అది నెమ్మదిగా నిన్ను చంపే అలవాటు. నీ పరిస్థితి కాదు నిన్ను ఆపేది, నీ నిర్ణయాలు అసలు కారణం. ఇవాళ కష్టాన్ని తప్పించుకుంటే రేపు జీవితమే నిన్ను తప్పిస్తుంది. ఎవరూ తోడులేరని ఏడవకు, నువ్వు ముందడుగు వేయలేదనే నిజమది. మాటల్లో ఎంత ధైర్యమున్నా చర్యల్లో శూన్యమైతే ఇంకంతే. నీ భయం నీ శత్రువు కాదు, నీ భయానికి లొంగడమే ఓటమి. సమయం లేదని చెప్పేవాడు జీవితాన్ని వదులుకున్నవాడే. ప్రపంచం నీ బాధ వినదు, నీ ఫలితం మాత్రమే చూస్తుంది. ఆలోచనల్లో వీరుడు, పనిలో శూన్యుడు. నీ అదృష్టాన్ని తిట్టడం సులువు, నీ అలసత్వాన్ని మార్చడం కష్టం. ఇవ్వాళ నీవు కఠినంగా మారకపోతే రేపు జీవితం నిన్ను విరుస్తుంది. నీ ప్రతిభ నిన్ను కాపాడదు, నీ క్రమశిక్షణే నిన్ను నిలబెడుతుంది. ఎవరూ గుర్తించట్లేదని బాధపడకు, నువ్వు ఏమీ సాధించలేదని గుర్తించు. నిద్ర ఎక్కువైతే కలలు తక్కువవుతాయి. నీ సమస్యలు ప్రత్యేకం కావు, నీ ప్రయత్నమే అరుదైనది కావాలి. ఆరాటం మాటల్లో కాదు, చెమటలో కనిపిస్తుంది. ఇంకెవరో వచ్చి నిన్ను మార్చరు, నువ్వే నిన్ను మార్చుకోవాలి. ఈరోజు నిన్ను నీవే మోసం చేస్తే రేపు జీవితం నిన్ను మోసం చేస్తుంది. సౌకర్యం కోరితే సామర్థ్యం నశిస్తుంది. భయంతో బ్రతికితే బానిసలా చస్తావు.
నిన్నటి ఓటమిని తలుచుకుంటే ఇవాళ గెలుపు దూరమవుతుంది. పనిచెయ్యని నోటికి విజయం దక్కదు. అవకాశం రావాలని ఎదురుచూస్తే అవకాశం వేరేవాడికి వెళ్తుంది. నీ విలువ నీ మాటల్లో కాదు, నీ ఫలితాల్లో ఉంటుంది. సాకులు చెప్పడం అలవాటైతే విజయం శత్రువవుతుంది. ఎంత బాధ ఉన్నా ముందడుగు ఆపకూడదు. బలం లేనివాడు కాలాన్ని తిట్టుతాడు, బలం ఉన్నవాడు కాలాన్ని వాడుకుంటాడు. ఇవాళ కష్టం భరించకపోతే రేపు భారంగా మారుతుంది. నీ జీవితానికి నీవే శత్రువు, నీవే రక్షకుడు. నిశ్శబ్దంగా పనిచెయ్యి, గెలుపు శబ్దం చేస్తుంది. సాధించాలంటే తట్టుకోవడం నేర్చుకోవాలి. పలాయనం అలవాటైతే పరాజయం శాశ్వతమవుతుంది. నీ స్థాయి నీ సౌకర్యంపై కాదు, నీ త్యాగంపై ఆధారపడి ఉంటుంది. ఇతరుల జీవితాన్ని చూసి ఏడిస్తే నీ జీవితం మారదు. నిన్ను నీవు గెలిస్తే ప్రపంచం చిన్నదవుతుంది.
బాధ్యత తప్పించుకుంటే భవిష్యత్తు తప్పుతుంది. కష్టానికి భయపడితే విజయం ఎగతాళి చేస్తుంది. నీవు మారతానంటే ఈరోజే మొదలు పెట్టాలి. రేపు అనే మాట ఓటమికి చిరునామా. నీ శక్తి నీలోనే ఉంది, కాని నిద్రలో పడుకుంది. బాధ్యత తీసుకుంటే బలం పెరుగుతుంది. అవమానం భరించలేకపోతే గౌరవం దక్కదు. నీ జీవితం కథ కాదు, పరీక్ష. ఈరోజు నీవు ఓడితే అది నీ తప్పే. నిన్ను నీవు నమ్మనప్పుడు ప్రపంచం ఎందుకు నమ్మాలి?
కష్టం నీ శత్రువు కాదు, నిన్ను తీర్చిదిద్దే గురువు. సౌకర్యాన్ని వదిలిన రోజు విజయం మొదలవుతుంది. నీ కన్నీళ్లు ఎవరూ లెక్కించరు, నీ విజయమే గుర్తుంచుకుంటారు. అలసత్వం నీ స్నేహితుడు కాదు, అది దొంగ. పనిచేసేవాడికి కాలమే దారిస్తుంది. భయంతో ఆగిపోతే జీవితం దాటిపోతుంది. ఎదిగిన వారిని హేళన చేస్తే మనసుకు హాయిగా ఉంటుంది. అదే నీ పరిస్థితి నువ్వే హేళన చేస్తే చరిత్ర తిరిగి రాస్తావు. నిన్ను నీవు కట్టడి చేసుకో, లేకపోతే జీవితం కట్టడి చేస్తుంది. నోరు కాదు, చెయ్యి మాట్లాడాలి. ఈరోజు నీవు మారకపోతే రేపు మారే హక్కు ఉండదు. నీ ప్రయాణం నెమ్మదిగా ఉన్నా ఆగిపోవద్దు. బాధ్యత లేకుండా విజయం రాదు. ఇవాళ నీవు బలహీనంగా ఉంటే రేపు నిన్ను తొక్కేస్తారు. నీ విలువ నీవే నిర్ణయించాలి, ఇతరులు కాదు. కష్టానికి అలవాటు పడు, సౌఖ్యం వెతుక్కుంటూ వస్తుంది. పోరాటం మానేస్తే జీవితం ముగుస్తుంది. నీవు ప్రయత్నం ఆపిన రోజు ఓటమి గెలుస్తుంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది, కానీ చేతులు పని చెయ్యాలి. ఓకే ఫ్రెండ్స్, మన ఆలోచనలే మన శక్తులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మనసుకు హత్తుకునే వీడియోలు మన ఛానల్లో ప్రతిరోజూ వస్తాయి. మన వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వెంటనే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.